స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సమస్యలో యెహోవా నీతో ఉన్నాడు అనే ఆలోచనను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. సాధారణంగా సమస్యలలో అందరూ మనకు దూరం అవుతారండి. మన పక్షాన నిలువబడినటువంటి వారు ఎవరూ లేరు. ఈ సమస్యలో నేను ఒంటరివాడిని అయిపోయాను అనే బెంగ, భీతి మనల్ని వేధించేటటువంటిదిగా ఉంటూ ఉన్నది. అలాంటి తరుణంలో ఆ సమస్యలో కూడా దేవుడు మనతో ఉన్నాడు, నీతో ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీతో పంచుకొనుచునుండగా ముగింపు వరకు ఆలకించాలని కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ షేర్ చేసుకోనండి ఈ వీడియోను. మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 17వ వచనము. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదికి పోవుడి, యెహోవా మీతో కూడా ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాలలో ప్రతి ఒక్కరి జీవితము పోటీ ప్రపంచం అనేది ప్రతి వారి జీవితాన్ని అనేక సమస్యలకు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నటువంటి సందర్భము. ఈ పోటీ ప్రపంచంలో ప్రతి వ్యక్తి అండి, ఒక స్టూడెంట్ మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు, ఉద్యోగులు ఎవరైనా కానివ్వండి, ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ ఏదో ఒక రకమైన పోరాటాన్ని జరిగించేటటువంటి వారుగా ఉన్నారు. పోరాటం లేకుండా ఎవరి జీవితం లేదండి. పోరాటం లేకుండా ఎవ్వరు నెమ్మదితో లేరండి. ఏదో ఒక రకమైనటువంటి పోరాటము పోరాడాల్సినటువంటి దినాలలో మనం ఉండినాం. విద్యార్థులైతే ఒక రకమైన పోరాటం, నిరుద్యోగులైతే ఒక రకమైన పోరాటం, బ్రతుకు కొరకు పోరాటం, భవిష్యత్తు కొరకు పోరాటం, ఐడెంటిటీ కొరకు పోరాటం, హక్కుల కొరకు పోరాటం, అణిచివేతలను ఎదిరించడానికి పోరాటం, ఏ స్థాయిలో ఉండాల్సినటువంటి పోరాటం ఆ స్థాయిలో ఉండింది. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, నేను సంతోషిస్తూ ఉన్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను. నా సంతోషంతో మీరు జైన్ గండి, నా సంతోషంలో పాలుపంపులు పొందండి అంటే ఎంతోమంది వచ్చి చేరుతారండి. నేను పార్టిస్తున్నాను, నేను సెలబ్రేషన్స్లో ఉన్నాను, మీరందరూ జైన్ గండి అని అంటే వందలు, వేలు, లక్షల మంది మనతో ఆ పార్టీలో, పండుగలో, ఉత్సవములలో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు మనుషులు. అదే నేను పోరాటం చేస్తున్నా మంచి కొరకు, హక్కుల కొరకు, లేక ఇంకొక విషయం కొరకు, ఇంకొక విషయం కొరకు అని మనము అడిగితే ఏ ఒక్కరు నీ స్నేహితులైనా, నీ ప్రాణ స్నేహితులైనా, నీ కుటుంబ సభ్యులైనా నీతో జైన్ కాకపోవచ్చండి. పోరాటం చేస్తున్నా అంటే ఎవ్వరు కూడా మనతో ఉండరు. మోరోవర్ పోరాటం అనేది మనము మానివేయలేని పరిస్థితులు ఉంటాయి కొన్నిసార్లు. నిరుద్యోగివి జీవితంతో పోరాడాలా, అనారోగ్యవంతుడివి ఆరోగ్యం కొరకు పోరాటం చేయాలా అంటే కొన్ని పర్యాయాలు పోరాటాన్ని మనం అవాయిడ్ చేయలేం, ఖచ్చితంగా పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పోరాటంలో మనము ఒంటరి వాళ్ళమైతాము. కొన్నిసార్లు నువ్వు ఒక్కడివే మిగిలిపోతావు. అలాంటి సందర్భంలో బాధ, భయము, వేదన, అలసిపోయిన పరిస్థితులు, సొమ్మసిల్లిన పరిస్థితులు. ఆ పోరాటమేమో చాలా పెద్దదిగా ఉంటుంది. మన వనరులు, శక్తి, సామర్థ్యము, అనుభవము చాలా చిన్నవిగా ఉంటవి. అలాంటి తరుణంలో ఈ పోరాటంలో ఎవరు నాతో ఉన్నారు, ఈ పోరాటంలో నాకు సహాయము చేసేవారెవరు, ఈ పోరాటంలో నన్ను బలపరిచేవారు ఎవరు అనే ఆలోచన లేక వేదన, అయ్యో ఎవరు లేరే అనే వేదన మిగిలిపోయినప్పుడు స్నేహితులారా, మనం తెలియజేస్తూ ఉన్నటువంటి ఆదరణకరమైన మాట ఏంటనంటే, దేవుడు ఆ పోరాటంలో మనతో ఉన్నటువంటి దేవుడు. చదవబడినటువంటి లేఖన భాగము యూదా రాజ్యం కొరకు రాయబడినటువంటి సందర్భము, యెహోషాపాతు గారి కాలానికి సంబంధించినటువంటి సందర్భము. ఆ యూదా దేశాన్ని శత్రువులు ముట్టడించినటువంటి సందర్భం. మరి శత్రువుల బలం చాలా పెద్దదిగా కనబడతా ఉంది, శత్రువుల అనుభవం చాలా పెద్దదిగా కనబడతా ఉంది, శత్రువుల యొక్క ఆయుధాలు చాలా బలమైనవిగా, వారి ఉపాయాలు, పన్నాంగాలు, తెలివి తేటలు చాలా బలమైనవిగా కనబడతా ఉన్నవి. రాజుగా యూదా రాజుగారు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, కొంచెము ఆందోళనకి లోనవుతూ ఉన్న సందర్భం.
ఈ పోరాటము లేక యుద్ధంలో మేము పాల్గొనగలమా? వారిని గెలవగలమా? ఇంత బలమైన సైన్యాన్ని ఎదిరించడానికి, ఇంత బలమైన సైన్యంతో పోరాడడానికి ఎవరు మనకు సహాయం చేస్తారు అనే సందేహము, భయము వారిని ఆవరించినటువంటి వేళ దేవుని స్వరం, దేవుని యొక్క ఆదరణ వారు వింటూ ఉన్నారు. మీరు వెళ్ళండి, వారితో పోరాడండి, వెనుకకు మరలండి అని దేవుడు చెప్పట్లా, లేక వెనుకడుగు వేయండి అని దేవుడు చెప్పట్లా. నీ బలం చిన్నది గనుక, నీ అనుభవం చిన్నది గనుక, నీ దగ్గర ఆయుధాలు లేవు గనుక, నీకు అనుభవం లేదు గనుక నువ్వు వెనక్కి వచ్చేయి అని దేవుడు చెప్పట్లా. దేవుడు నువ్వు పోరాడు, ముందుకే వెళ్ళు, రేపటి దినాననే వెళ్ళు, ఆలస్యం చెయ్యకు అని వారిని పోరాటం కొరకు ప్రోత్సాహపరుస్తూ ఉన్నటువంటి దేవుడుగా ఉండినాడు. మరలా ఊరికే ముందుకు పంపి వాళ్ళని ఒంటరిగా వదిలిపెట్టడం కాదండి. దేవుడు వారికి అంటూ ఉన్నాడు, నేను మీకు తోడై ఉంటాను, నేను మీ పక్షాన నిలువబడతాను, ఈ పోరాటంలో నేనే బలపరచువాడను, నేనే ధైర్యం ఇచ్చేవాడను, నేనే విజయాన్ని ఇచ్చేవాడను అని వారికి ఆదరణను అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కూడా ఇటువంటి ఆదరణ దేవుడు ఇవ్వగలడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. ప్రతిదినము ఏదో ఒక సమస్యతో, బలహీనతతో, కొరతతో మేము పోరాడేటటువంటి వారంగా ఉన్నాం. పోరాడాల్సి వచ్చినప్పుడు అందరూ మా నుంచి దూరం అవుతూ ఉన్నారు. అయ్యో ఒంటరి వాడినే అనే దిగులు, బాధ మమ్మల్ని వెంబడిస్తూ ఉన్న తరుణము. మీరైతే నిన్ను విడువను, ఎడబాయను. ఈ పోరాటంలో, ఈ కష్టంలో, ఈ అనారోగ్యము, కన్నీళ్ళు, కొరతలలో నీ పక్షాన నిలువబడినాను, నీతో ఉండేవాడను, నిన్ను బలపరిచేవాడను అని ధైర్యపరచుచు ఉన్న విధానమును బట్టి వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు కూడా కన్నీళ్ళ మధ్య ఉన్నారేమో, ఆపదల మధ్య ఉన్నారేమో, జీవితంలో బ్రతుకు కొరకు, భవిష్యత్తు కొరకు పోరాటం చేస్తూ ఉన్నారేమో, మా పక్షాన ఎవరు లేరే అనే చింత వారిలో ఉండిందేమో దేవా, భయం వారిలో ఉండిందేమో దేవా, మీరు కనికరించండి. మీరున్నా నేను ఉంటానన్న వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారి కొరతలనన్నిటినీ దూరపరిచి నెమ్మది, సమాధానం మీ నామం అనుగ్రహించమని మా ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడవు. ఎవరు ఏ అవసరతలో ఉన్నా ఆ అక్కరలను తీర్చి వారిని బలపరచుమని మీ స్వరాన్ని వినిపించండి ఏసయ్య. జన్మదినమని, వెడ్డింగ్ యానివర్సరీస్ అని జరిగించుకొని చిన్న బిడ్డలకు మీ కుడి హస్తమును చాచి దీవెనలతో నింపి మంచి భవిష్యత్తులోనికి నడిపించండి. ప్రయాణాల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణాలలో మీ సహాయాన్ని, సన్నిధిని అనుగ్రహించమని క్రీస్తు పేరట.